అక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ ఈజ్ నథింగ్ బట్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ దట్ పంచాయత్ ఓకే అక్కడ మున్సిపల్ ద చీఫ్ మినిస్టర్ మున్సిపాలిటీ ఓకే హీ కంప్లీట్ పవర్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేనున్న మున్సిపాలిటీ అల్లప్పి మున్సిపాలిటీ అల్లప్పి మున్సిపాలిటీ చైర్మన్ అనేవారు నిజంగా ఒక సీఎం హోదాన ఉంటారు అక్కడ స్టాండింగ్ కమిటీ ఎడ్యుకేషన్ చైర్మన్ ఉంటారు లైక్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆఫ్ దట్ మున్సిపాలిటీ స్టాండింగ్ కమిటీ హెల్త్ ఉంటారు ద హెల్త్ మినిస్టర్ స్టాండింగ్ కమిటీ వెల్ఫేర్ వెల్ఫేర్ మినిస్టర్ అట్లా ఒక మినీ గవర్నమెంట్ అనేది రన్ అవుతూ ఉంటుంది కేరళ నో వన్ థింగ్స్ నేను అదే చాలా మందికి కేరళలో ప్రత్యేకతలు ఏంటంటే ఏమీ లేదు భరత్ అనే నేను మూవీలో ఏ అయితే చెప్పారో ఇట్లా మహేష్ బాబు ఇట్లా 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 చెప్పారు లోనే ఇంప్లిమెంట్ చేశారు అందుకనే భర్త అనే మూవీ మిగతా ఏ స్టేట్ వాళ్ళు చూసినా అబ్బా సూపర్ అంటారు ఎక్స్పెషల్లీ ఆంధ్ర వాళ్ళు చూస్తే సూపర్ అంటారు నార్త్ ఇండియా వాళ్ళు చూస్తే అబ్బా ఫెంటాస్టిక్ అంటారు బట్ కేరళ వాళ్ళు చూస్తే వాట్ ఈస్ దిస్ అంటారు ఎందుకంటే సీన్ ఎవ్రీథింగ్ అండ్ దే హీన్ బెనిఫిట్స్ ఆఫ్ రిఫార్మ్స్ ఆల్సో ఆఫ్ ఇండియాలోనూ ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో ఒక పెద్ద ఫోటో వచ్చింది ఏంటి అంటే ఇంత వర్షంలో ఇంత ఇదిగా కేరళ మునిగిపోయినప్పుడు కూడా పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కొట్టించుకోవడానికి హెల్మెట్ పట్టుకొని క్యూలో ఉన్నారనమాట సో డూ యూ ఎక్స్పెక్ట్ దిస్ ఇన్ ఎనీ అదర్స్ అక్కడ పీపుల్ ఎలా సపోర్ట్ చేస్తారో పొలిటీషన్స్ కూడా అలానే సపోర్ట్ చేస్తారు ఇక్కడ పీపుల్ పొలిటీషియన్ బ్యూరోక్రాట్స్ వర్క్ టుగెదర్ ఫర్ ద సొసైటీ అదృ హండ్రెడ్ పర్సెంట్ లిక్టరెడ్ స్టేట్ లిక్టరెడ్ స్టేట్ అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి మలయాళమైనా చదవటం వచ్చు వాళ్ళ సొంతకం వాళ్ళు పెట్టగలరు అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే న్యూస్ పేపర్ చదువు